సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ కళాశాల విద్యార్థులు సాయంత్రం స్టడీ అవర్స్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో జగదేవ్పూర్ ప్రభుత్వ కళాశాలలో చదువుకున్న పదవ తరగతి పూర్వ విద్యార్థులు చేయూతనందించారు. ఈ సందర్భంగా పీఆర్టీయూ సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి శశిధర్ శర్మ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు ఇష్టంతో చదవాలని, కష్టంతో కాకుండా ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని విద్యతో పాటు సమాజంపై అవగాహన కలిగి ఉండాలని, విద్యతోనే మంచి భవిష్యత్తు అని, చదువుకునే సమయంలో చదువుపైనే ధ్యాస ఉండాలని, విద్యార్థిని విద్యార్థులకు మా వంతు సహాయంగా ఉండాలనే ఒక ఆలోచనతో సాయంత్రం స్టడీ అవర్స్లో విద్యార్థులకు బిస్కెట్లు, అరటిపండ్లు అందజేసి పది రోజుల పాటు ఇవ్వాలని కళాశాల బృందానికి పదివేల రూపాయలు అందజేయటం జరిగిందని, మా పూర్వ విద్యార్థులు ప్రవాస భారతీయుడు పేర్ల రమేష్తో పాటు మా మిత్ర బృందం ఈ కార్యక్రమం తీసుకోవటం జరిగిందని, భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపక బృందం, పూర్వ విద్యార్థులు హరిప్రసన్నారెడ్డి, మహేషుని వెంకటేష్, కాశీనాథ్, వెంకటేశం, బుద్ధరాములు, కొత్త వెంకట్రెడ్డి, సాంబయ్య, కోదండం కృష్ణారెడ్డి, కవితారెడ్డి, బుద్ధ వెంకటేష్, వాణి, బి మహిపాల్ రెడ్డి, శేఖర్, విలాస్, ఏ మహిపాల్ రెడ్డి, అంజిరెడ్డి, నర్సింలు, అలీ రజాక్, ప్రమీలారాణి తదితరులు పాల్గొన్నారు.
అంటే మూడు గంటలు రాసే ఎగ్జామ్లోనే కొలమానం ఉంటుంది. బాగా చదివిన స్టూడెంట్ ఇంటెలిజెంట్ ఉండి ఎంతో ఏదో చేసినా కూడా లాభం లేదు. ప్రజెంటేషన్ అనేది ముఖ్యం. ఎగ్జామ్ టైంలో ఆ మూడు గంటలు మనం రాసిందే మనకు మార్కులు పడతాయి. కాబట్టి మీరు కూడా ఈ రెండు సంవత్సరాలు ఏ విధంగా చదివినరు, ఎట్లా ఉన్నారు అంటే ఆపిన అంటే పెళ్లిళ్ళు ఆపిన అంటే చెడ్డోడు అనుకోకుర్రి, జీవితాలు మంచిగా ఇచ్చి చదువుకుంటట్టు చేసినాం. డిగ్రీ అయిపోయేదాకా పెళ్లి చేసుకోవద్దు ఎవరు, అర్థమైందా? ఎట్టి పట్ల చేసుకోవద్దు, డిగ్రీ వరకు చదవాలి, చదివితే మీకే దారి దొరుకుతుంది తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you madam గారికి, స్టాఫ్ అందరికి thank you, thank you very much. ఏది ఏమైనా నాకు తెలిసి మీ నేపథ్యం అంతా కూడా వ్యవసాయదారులు, చిన్న చిన్న బిజినెస్ మెన్లు ఉంటారు మీ తల్లిదండ్రులు. ఓ చిన్న షాపు, లేకుంటే వ్యవసాయమో, లేకుంటే ఇంకెక్కడో పని చేయడమో, ఎవరు కూడా నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు కూడా నెలకు రెండు లక్షలు లక్షలు సంపాదించేటోళ్ళు ఉండకపోవచ్చు. మరి వాళ్ళను చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనదుంది. మరి పుష్పలు హీరోలు కాదు, మనకు డ్రెస్సులు కొనిచ్చి మనం చదివిపిచ్చి మనం చేసేటువంటి మనల్సింది ఎనర్జెటిక్. సినిమాలు చూస్తారా మీరు? మేడం వాళ్ళు ఏమనుకోరు, సార్లు ఏమనుకోరు, చెప్పురు డైరెక్ట్ గట్టిగా చూడాలి. సినిమాలు చూస్తే ఉంటుంది. పుష్ప చూసిరా? అలా మంచి డైలాగ్ ఏది? అయ్యో చెప్పడానికి ఎంతమంది అవుతారు? నేను కూడా బాగా చూస్తా. ఆ డైలాగ్ నచ్చింది నాకు, సినిమా నచ్చలే. అర్థమైందా? తగ్గేదే లేదంటే చదువుకోవడంలో తగ్గేదే లేదు, పెద్దలను గౌరవించడంలో తగ్గేదే లేదు, పేరు తెచ్చుకోవడం తగ్గేది లేదు. నిజంగా ఇంటర్మీడియట్ అనేది చాలా